హలో అండి, నమస్తే అందరికీ. ఇగో ఈ మొన్న చెప్పా కదండి, వాటరు అడుగున మిగిలినాయి అనుకోండి, పోయంగా మన మొక్కలకు పోయంగా మిగిలినాయి అనుకోండి, వీటికి మళ్ళీ కొన్ని యాడ్ చేసుకొని మళ్ళీ మొక్కలకి ఇచ్చుకోవాలి అని చెప్పాను. యాడ్ చేయకపోయినా లేకపోయినా ఈ మళ్ళీ ఇచ్చుకోవచ్చు అన్నాను. అయితే ఇప్పుడు నేను కొంతమంది అడుగుతుంటారు వాటిల్లో ఇంకేమైనా కలపచ్చా అండి అని ఇంతకుముందు అడిగారు. ఇప్పుడు వాళ్ళ కోసం నేను చూపిస్తున్నా. ఇప్పుడు మళ్ళీ నాకు కిచెన్ వేస్ట్ ఒక బకెట్ అయిందండి. కిచెన్ వేస్ట్లో అన్నీ పడ్డాయి. ఇప్పుడు అరటి పండ్లు కానీ, ఉల్లిపాయ పొట్టు, క్యారెట్ పీలు, బీట్రూట్ పీలు, ఇంకా కొన్ని ఇదిగో అరటి తొక్కలు, ఇవన్నీ బియ్యం కడిగిన నీళ్ళు, మజ్జిగ ఇందులో పడ్డాయి, ఇందులోకి పడ్డాయి. టీ పెట్టుకున్న పొడి కూడా వేసాను ఇందులోనే. ఇవి బాగా మూడు రోజుల నుంచి బాగా ఫర్మెంటెడ్ అయిందండి, ఇంట్లోనే ఉన్నాయి. ఇప్పుడు ఇది కలుపుకొని నాలుగో రోజు అండి. ఇప్పటికి నాలుగు రోజులు అయింది. నాలుగు రోజుల నుంచి ఇక్కడ ఇది మగ్గుతూ ఉంది. అడుగున ఉంటుందని చెప్పా కదా, ఇట్లాగా ఇదిగండి. ఇది ఇంకా అడుగున ఏమన్నా ఉండల్లాగా ఉన్నా కూడా అది కరిగిపోయి ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఇంకా దీంట్లో రసం ఉంది. ఇది మజ్జిగ అండి, మజ్జిగ అన్నం. ఇది ఒక వారం నుంచి ఇదిగండి అన్నం అయితే రాత్రి అన్నం, నిన్న మధ్యాహ్నం వండిన అన్నము తీసుకొచ్చి దీంట్లో వేసాను. ఇది పెరుగు మజ్జిగ వారం నుంచి నాకు కొంచెం కొంచెం వస్తే వేస్తున్నా. ఇదిగో పెరుగు మీద మీగడ మొత్తం ఇంకా ఇదిగండి. ఇప్పుడు ఇది ఇది ఇంతే పెట్టి మనము పలచగా చేసుకొని మొక్కల మీద స్ప్రే కూడా చేసుకోవచ్చు. మిరప మొక్కలకి పూత రాలకుండా ఉండటానికి కానీ బాగా పనిచేస్తుంది. అది ముడత లాగా ఆకు ముడత వచ్చినప్పుడు కూడా ఇది నేను చూపించాను కూడా ఇంతకుముందు మీకు. ఇది ఇంతే పలచగా చేసుకొని బాగా ఇంకా రెండు రోజులు ఉంచి అన్నం దీంట్లో వేసి ఇంకా రెండు రోజులు ఉంచుకొని మనం స్ప్రే చేసుకోవచ్చు. ఏదైనా పూతల మీద ఉన్నది పూత రాలకుండా ఉండటానికి టమాటా మొక్కలకు కానీ, ఫ్రూట్స్ మొక్కలకైనా, ఇంకా మిరప మొక్కల మీద బాగా పనిచేస్తుంది. పేను బంకకి ఇంకేదన్నా పురుగు ఉన్నా కూడా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు నేనైతే <clears throat> మట్టిలో ఇద్దాం అనుకుంటున్నా. మట్టిలో కూడా ఏదన్నా పురుగు ఏదన్నా కూడా పోయిద్ది. మన మట్టికి మంచి సూక్ష్మజీవుల్ని వృద్ధి చెందించే పదార్థం ఇందులో ఉంటుంది. ఇది బాగా ఇప్పుడు మనం కూడా మన పెద్దవాళ్ళు ఏమంటారు, పుల్ల మజ్జిగ రాత్రి సద్దన్నం రాత్రి మజ్జిగ ఉంటే తినండి, మంచి ఇమ్యూనిటీ పవర్ వస్తుంది మనకని పెద్దవాళ్ళు, మా తాత వాళ్ళు అందరూ ఈ సద్దన్నం పుల్ల మజ్జిగ పోసుకొని ఒక పచ్చిమిరపకాయ ఉల్లిపాయ నంచుకొని తినేవాళ్ళు. ఆ రోజుల్లో వాళ్ళు అంత గట్టిగా ఉన్నారు. మా తాత వాళ్ళు మనం తినేయే మన మొక్కలకి, మనం బర్రెలకి ఇచ్చినా కానీ బర్రెలకు కూడా ఇవన్నీ పోస్తారు కదా వాటికి తాగటానికి. అట్లనే నేను ప్రతి వీడియోలో నేను చెప్తానే ఉన్నా, కిచెన్ వేస్ట్ అంటే మనము పేరు వినటానికి బాగుంటుందని కిచెన్ వేస్ట్ అన్నాం కానీ ఇదంతా కుడితి లెక్క. మనకి ఇప్పుడు తెలుసు, అందరికీ తెలుసు ఇది కుడితి లెక్క ఇది. ఇప్పుడు ఈ అరటి పండ్లు పడ్డాయి, పొటాషియం ఎక్కువ ఉంటుంది, పడేయలేం కదా ఇది. మనం అంత పొటాషియం ఉన్న పదార్థాన్ని బయట పడేస్తే ఎట్లా మన మొక్కలకి ఇచ్చుకోవాలి. మన మొక్కలు మంచిగా ఎదిగి బాగా పూలు పూయాలన్నా ఇవన్నీ కలుపుకొని మన మొక్కలకి ఇచ్చుకుందాము. ఈ ఇలాంటియే కదా నేను చూపిస్తుంది. ఇప్పుడు కొత్త వాళ్ళు వస్తున్నారు మన ఛానల్కి, మరి ఇవన్నీ వాళ్ళకి తెలియజెప్పాలి కదా ప్రతిసారి. వెనకటి వీడియోలు కొంతమంది చూస్తారు, కొంతమంది చూడరు. అందుకని చెప్పి నేను ఇంక ప్రతిసారి చూపించాలి ఇది. అయితే ఉల్లిపాయలో మెగ్నీషియం ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఉన్న ఇవన్నీ వాటన్నిటికీ కలిపి మళ్ళీ మంచి మైక్రోబ్స్ మనం యాడ్ చేస్తే బాగా మన మట్టి కానీ మొక్క వేరు కానీ, మా కుండీలలో చూస్తే మట్టి సగానికి సగానికే ఉంటుందండి. ఇప్పుడు కొత్తగా నాటుకున్న వాటికైతేనే కొంచెం నిండుగా ఉంటుంది, అది కూడా మళ్ళీ అణిగిపోద్ది. అట్లా సగం సగంలోనే మనకి ఇప్పుడు ఇచ్చే లిక్విడ్స్ ద్వారానే మా మొక్కలు పెరుగుతున్నాయి. అది మీకు తెలుసు. మట్టి కూడా ఎక్కువ ఉండదు. ప్రతి కుండీలో చూసుకుంటే మీరు ఎక్కడ చూసుకున్నా కూడా మట్టి తక్కువే ఉంటుంది. అందులోనే ఇప్పుడు వేర్లు కూడా బయటపడుతుంటాయి చూసుకుంటే. నేను ఆ వేర్లకి కూడా ఇట్లా జ్యూసులు ఇస్తుంటే వేర్లు తొందరగా అబ్జర్వ్ చేసుకుంటుంది అని చెప్పి, మళ్ళీ మట్టి తీసుకొచ్చి పోయాలంటే మళ్ళీ మట్టి కొనక్కు రావాలా, అదంతా ఎందుకులే అని చెప్పి నేను ఆ వేరుకి ఎప్పటికప్పుడే నీరు శాతాన్ని అందిస్తూ ఉంటా. నీరు అంటే మనకి పోషకాలు ఆ వేరుకి అందితే ఆ పోషకం అనేది తొందరగా అబ్జర్వ్ చేసుకుంటుంది మొక్క. కొన్నిటికైతే అసలు వేర్లు బయటే ఉంటాయి. చూడండి పచ్చిమిరప చెట్టుకి కానీ అక్కడ వేర్లు కనిపిస్తూ ఉంటాయి. ఇదిగండి ఇదిగండి వేరు. ఈ వేర్లు ఇట్లా కనిపిస్తున్నాయా? సగానికే మట్టి ఉంటుంది. ప్రతి చెట్లో ప్రతి కుండీలో అంతే ఉంటుంది అక్కడ చూడండి. కానీ మనం వేరు అనేది ఎండకుండా చూసుకోవాలి. నేను ఇప్పుడు వీటన్నిటికి మళ్ళీ మట్టి పోయాలంటే చాలా మట్టి తీసుకురావాలి. నేనేం చేస్తున్నానంటే ఆ వేరుకి మనం ఎప్పటికప్పుడు తేమ అనేది అందిస్తే ఆ మొక్క బాగుంటుంది ఎదుగుదల. ప్రతి మొక్కలు అంతే ఉంటాయండి, అసలు సగానికి కూడా ఉండదు కొన్నిట్లయితే. ఇదంతా తీసేయాలి, పీకేస్తానే ఉంటాను, మళ్ళీ వస్తానే ఉంటుంది ఇవన్నీ. ఇది చూడండి ఇక్కడ ఎంత ఉందో మట్టి, ఇవన్నీ తీసేసుకోవాలి. ఇదే బాగా పొన్నగంటాకి అల్లుకొని పోతుంది. ఇప్పుడు ఇది మనం దానికి తగ్గ పోషకం ఇచ్చామంటే ఇంక మొక్క బాగుంటుంది. ఇవన్నీ తీసేసుకుంటే ఇంకా అది అదే అండి. చూడండి ఎంత ఉందండి, ఇక్కడ దాకా వచ్చింది. ఇదిగోండి ఇక్కడ దాకా. అట్లా కొన్నిట్లో మట్టి తక్కువగా ఉన్నా కూడా మనం ఇచ్చే పోషకాల వల్ల మొక్క ఎదుగుతుందన్నమాట. అర్థమైందా? మట్టి నిండుగా ఉండాలంటే నిండుగా మనం పోస్తున్నా కూడా మళ్ళీ అది డౌన్ అయిపోతుంటుంది. ప్రతి చోట అంతే ఉంటుంది చూడండి, సగం సగం ఇదండి ఇట్లా ఇవన్నీ కూడా అంతే ఉంటాయి. అయితే మనం ఏం చేయాలి, నేను కొంచెం మల్చింగ్ లాగా ఈ మొక్కలు ఆకులు పండినాయి అనుకోండి, అవి తీసి అట్లా వేస్తుంటా. ఆ మల్చింగ్ లాగా ఉంటుంది. ఆ రసం ఎండిపోయి ఆకు ఎండిపోయే కొంది మొక్కకు కావాల్సిన బలాన్ని కూడా ఈ ఎండు ఆకులు కూడా ఇస్తుంటాయి. ఇది ఒక టిప్పు మీకు. నా కుండీలలో ఎక్కడికక్కడే ఆకులు దాంట్లో దాంట్లోనే వేసేస్తూ ఉంటా. వచ్చినప్పుడు ఇట్లా తీసేది అందులోనే. ఇగో చూడండి, ఇక అంతకుముందు వేసిన ఆకులు రాలి పడుతుంటాయి. ఇదిగోండి ఉల్లి పొట్టు వేసాను ఇట్లాగా. ఏ మనకి కొంతమంది చీదర అనుకుంటారు, చీదర ఏం అక్కర్లేదండి మనకి. మనం ఏంటంటే మొక్కకి వేర్లకి కూడా కొంచెం చల్లదనాన్ని ఇస్తుంది ఆ ఆకులు అనేది. ఇప్పుడు నీకు ఈ మొక్క అయితే ఇది చూడండి, తెల్ల పువ్వుంది, ఇది అసలు వేర్లు మొత్తం బయటకు వచ్చినాయండి. ఇదిగోండి ఇదిగోండి ఈ వేర్లన్నీ ఎందుకు ఎట్లా బ్రతుకుతుంది ఇది? మనం తేమ ఎప్పుడూ ఉంచుతున్నాము, కుండీలలో తేమ ఎప్పుడూ ఉంటుంది. అందువల్ల ఇప్పుడు ఇవ్వాలి వాటరు. ప్రతి మొక్కలకి అంతే ఉంటుంది. ఇక చూడండి, మొన్న చూపించాను కదా పూలు, మళ్ళా వస్తూనే ఉన్నాయి.
ఇదిగోండి, ఈ ఇంకా కొయ్యల నేను మొన్నటి నుంచి అట్టే చూస్తూ ఉన్నాను. ఇక మొన్న రెండు చూపించాను, ఇక్కడ ఒకటి ఇటు ఒకటి కోసాను, ఇక మళ్ళీ వచ్చినాయి. ఇదిగోండి ముద్ద మందారము. ఇట్లా ప్రతి కుండీలో తక్కువే ఉంటుంది మట్టి, తేమ ఉంటుంది ఎప్పుడు కూడా. ఇదిగోండి ఇదిగోండి ఇది చిన్నది, ఈ can cut చేసి పైన భాగం ఉంటుంది కదా, మూతి భాగం, దానిలో పెట్టానని కొమ్మలు. ఇదిగోండి పూలు ఫస్ట్ నుంచి పెట్టిన దగ్గర నుంచి వస్తూనే ఉన్నాయి పూలు. మూడు కొమ్మలు గుచ్చాను, మూడు బతికి అప్పుడు సంవత్సరం నుంచి పూలు వస్తూనే ఉన్నాయి. ఇదిగోండి గులాబీ ఎంత బాగుందో చూడండి. అట్లా ఇదిగోండి పూలకి కొదవే లేదండి. ముద్ద మందారం, ఇదిగోండి ఇది రెక్క మందారం. ఇట్లా ఇవన్నీ ఇప్పుడు మాకైతే మట్టి తక్కువ తక్కువే ఉంటుంది. ఇవన్నీ ఇప్పుడు కొయ్యాలి, కనకాంబరాలు కొయ్యాలి. ఇదండి నిన్న ఒక పువ్వు మీకు మొన్న బాయ్ చెప్పింది కదా, ఇప్పుడు welcome చెప్తుంది. ఇదిగండి ఇట్లా అవి అటంతా ఉన్నాయి. ఇంకా మట్టి తక్కువ ఉన్నా కూడా మనము మనం ఇచ్చే లిక్విడ్స్ ద్వారా మొక్క వేరు గ్రహిస్తుంది. మొక్క తీసుకోదు నీళ్ళు, వేరు తీసుకొని మొక్కకు అందిస్తుంది. అంతే కదా, మనం కూడా ఏదైనా జ్యూస్ తాగితే మన బాడీ మొత్తానికి శక్తి వచ్చింది కదా. అట్లనే కింద ఇప్పుడు మనం వాటర్ లాగా వాటర్ ఇస్తున్నాము, లిక్విడ్స్ రూపంలో ఇస్తున్నాం కాబట్టి మొక్క ఎదుగుతుంది కింద నుంచి తీసుకొని. ఓకే, అది చూపిస్తాను ఇప్పుడు. ఇప్పుడు దీంట్లో చూడండి ఎంత ఉందో. ఇదంతా మనం తెచ్చింది పిప్పు కదా, ర్యాప్ పిట్టు ఇదంతా చూడండి. ఇప్పుడు కలుపుకుంటా ఇద్దాం మనం మొక్కలకి. ఇంకా చెక్క కదా, కొంత నానాలి కదా. ఇదిగండి ఇందులో ఇంకా రసం ఉంటుందండి. అందుకే చెప్పింది మిగిలింది పడబోయకుండా పిప్పేయాలి అనుకోబాకండి. ఇది మొత్తం మన మొక్కలకి మంచిగా ఉపయోగపడుద్ది. దీంట్లో ఇంకా ఉంటుంది, ఇప్పుడు నేను పోయంగా కూడా ఇంకా ఉంటుంది అడుగున ఎంతో కొంత. ఆ అడుగున ఏం చేద్దామంటే ఇంకొంచెం ఇదిగండి ఇట్లా పిప్పులాగా వస్తుంది చూడండి. వేప చెక్క వేసాం కదా, వేప చెక్క ఆ పొడి కనిపిస్తుంది ఆకులు, అదే పైన పొట్టులాగా వేప గింజలకి ఉండే పొట్టు ఉంటుంది కదా, అది కనిపిస్తుంది. మంచి స్మెల్ వస్తుంది, బాగా మగ్గింది కదా, ఇందులో ఫర్మెంటెడ్ అయింది బాగా.
ఇదంతా మనం ఇట్లా కలబెట్టుకుంటా తీసుకున్నామంటే ఇదిగోండి వేరుశనగది, నువ్వుల చెక్క, ఇవన్నీ మనకి మొక్కలకి ఎంత బాగుంటాయో అసలుకి. ఇదండి. అయితే ఇప్పుడు ఇది ఈ పిప్పి ఏదన్నా అడుగును మిగిలితే కొంచెం కొంచెం తీసుకొని ఇట్లా మొక్కలకి వేసుకోవచ్చు ఇట్లాగా. ఇప్పుడు ఇది ఇందులోకి పోద్దాం. ఈ మజ్జిగ వల్ల మంచి మైక్రోబ్స్ వస్తాయండి మన మొక్కలకు, మట్టికి మట్టికి ఇప్పుడు మనం బలాన్ని ఇస్తున్నట్టు. ఇవి కూడా పోసి చూపిస్తా. ఎందుకండి సగం బకెట్కి నీళ్ళు తీసుకున్నానండి. మొన్న ఇచ్చినప్పుడు ఒక మగ్గు ఒకటిన్నర మగ్గు అట్ట ఇచ్చాను కదా, ఇది కొంచెం అయిపోయింది కాబట్టి మళ్ళీ ఈ నీళ్ళు పలచబడ్డాయి కాబట్టి కొంచెం నేను ఎక్కువ ఇచ్చుకుంటున్నా, ఎందుకంటే బలం మొక్కకి బాగా అందిద్ది అని చెప్పి కలబెట్టాను. ఇప్పుడు ఈ మొక్కలు కూడా వచ్చినప్పుడు ఆ కుండీలోనే పడతాయండి. అదే మనకి ఎండుతూ మళ్ళా మనం నీళ్ళు ఇచ్చినప్పుడు తీసుకుంటా ఆ కుండీలోనే ఉంటుంది. మరీ ఎక్కువగా కనిపిస్తేనేమో కొంచెం మట్టిలో పెట్టేద్దాము. ఇది ఉందనుకోండి, ఇప్పుడు ఇక్కడ దేనికి ఇస్తా, మట్టిలో పెట్టేస్తా అరటి తొక్క. పూల మొక్కలకైనా అట్నే పెట్టచ్చు. అదే ఇంకక్కడ ఎరువు అయిపోద్ది, కంపోస్ట్ లాగా అయిపోద్ది. ఇది ఇప్పుడు నేను మందార మొక్కలకి ఇస్తానండి. ఇదిగండి ఇదన్నీ పెట్టాను కదా కొన్ని మొక్కలు, ఇట్లా వీటికి అన్నిటికీ ఇచ్చుకుంటూ వస్తాను. ముందైతే ఇప్పుడు ఈ ట్రిప్లో పూల మొక్కలకి మొన్న అన్నిటికీ ఇచ్చేసానండి. ఇప్పుడు పూల మొక్కల దగ్గర నుంచి వెళ్తాను. చూడండి, ఎక్కువ ఇందులో అరటి పండ్లు పడ్డాయి కదా, అందుకు ఇదిగండి కొంచెం కొంచెం మట్టి మొత్తం తడిచేటట్టు ఇచ్చుకోవాలండి, మధ్యలో పోయకుండా. ఇదిగండి అట్లా కొంతమంది కుండీలలో చూస్తే మధ్యలోనే గుంట పడిద్ది, అట్లా కాదు, చుట్టూరు పడేటట్టు చూడండి. ఇది అప్పుడు వేర్లు ఎటు వచ్చినాయో మొత్తం అందుకుంటాయి ఆ నీళ్ళని. ఓకే, సన్నజాజుల కొమ్మ, ఇదిగోండి అది సన్నజాజుల కొమ్మ చుట్టూరు వచ్చేటట్టు మట్టి. ఇది మల్లె కొమ్మ అండి. అప్పుడు వచ్చిన ఆకు తీసేయాలి. ఇప్పుడు విరజాజి పూలు వస్తున్నాయి. అయ్యండి మొక్క పూలు. ఆకు కొన్ని కొన్ని వచ్చినప్పుడు వచ్చినప్పుడు దూసేస్తూ ఉంటాను. ఆ దూసేసిన దగ్గర చిగుర్లు వచ్చి విరజాజులు కూడా పూలు మొదలైనవి. ఇప్పుడు ఇంకొంచెం ఇద్దాం. ఇది కూడా వేర్లు బయటపడ్డాయండి, కానీ నేను వేర్లు ఎప్పుడు తడుపుతూ ఉంటాను, అందువల్ల మొక్క హెల్దీగా బాగుంది. ప్రతి మొక్క అట్లాగే ఉన్నాయి చూడండి మీరు. ఇప్పుడు మొన్న ఇచ్చిన ఆ లిక్విడ్లోనూ సారం ఉంది. ఇప్పుడు మళ్ళీ మనము కిచెన్ వేస్ట్ లిక్విడ్ ఇచ్చాము, మజ్జిగ ఇచ్చాము. ఇందులో ఇంకా ఎంత బలం అండి మొక్కకి. అదిగండి కరివేపాకు తొల్లలు కానీ మిరప తొల్లలు కానీ బానీను ద్రాక్ష తింటే ఆ తొక్కలు కూడా ఇందులోనే వచ్చినాయి. ఇదండి ఇట్లా ఇదంతా కొంచెం ఇట్లా పక్కన పెట్టేసి మట్టేసి ఏదైనా అది ఎండుతూ ఉంటుంది, మొక్క తీసుకుంటుంటుంది నిదానంగా. అది మందార మొక్క మొగ్గలు చూడండి. మనం ఇట్లాంటి లిక్విడ్స్ ఇస్తుంటేనేనండి. మొత్తం కటింగ్లు చేశాను, చిగుర్లు వచ్చినాయి. ఇప్పుడు మొగ్గలు మొదలైనవి, పువ్వులు కూడా ఉన్నాయి. ఇది రాధా మనోహరం వెళ్ళుకునేది నేను చేద్దామని ఇట్లా కటింగ్ చేసుకున్నా. మొన్న అయితే బాగా అంత ఎత్తున పెరిగింది, మళ్ళీ సన్నగా పెరుగుతుంది. అందుకని ఇప్పుడే కటింగ్లు చేశాను మొత్తం. ఇప్పుడు దీనికి కూడా ఇస్తాను. ఇంకా ఆకు ఉంటుంది చూడండి మా కుండీలలో, ఎక్కడ కూడా ప్రతి కుండీలో ఆకు ఉంటుంది. ఈ ఆకులు నేను ఉంచుతాను, ఎందుకంటే పైన మళ్ళీ మనం ఇచ్చిన నీళ్ళు తేమ ఆరిపోకుండా ఉండటానికి. చూడండి తేమ ఉంటానే ఉంటుంది. ఎందుకండి ఎండలకి మాత్రం తేమ లేకపోతే మొక్కలు బతకవండి. ఓకే, చుట్టూరు అది మొక్కలు ఆకు, ఆ చెట్టు ఆకే అందులో ఉంటుందండి. ఇదిగండి ఇక్కడ మొన్న ఒక మునక్కాయ వచ్చింది, కోసుకున్నానని చెప్పాను. మళ్ళీ ఇప్పుడు ఒక పిండి కనపడుతుంది. ఇదిగండి ఒక పిండి పడుతుంది. ఇప్పుడు ఇట్లాంటప్పుడు మనం ఇప్పుడు అరటి పండ్లు అవి కనపడ్డాయి కదా దీంట్లో లిక్విడ్లో, ఆ అరటిపండు ద్వారా పూత వచ్చి పూలు వస్తాయి, మొగ్గలు కాయలు అన్నీ వస్తాయి. చూడండి చిన్న మొక్క పడి మొలిసింది, మిరప మొక్క. ఇదిగండి జాన కూడా లేదు. ఈ బుజ్జమ్మ కాయ ఇచ్చింది చూడండి. ఇట్లాంటి లిక్విడ్స్ నేను ఏదో ఒకటి ఇస్తుంటాను కాబట్టి అన్ని మొక్కలు మంచిగా హెల్తీగా పెరుగుతున్నాయండి. ఇదిగోండి ఇక్కడ ఒకటి పడి మొలిసింది. ఈ గడ్డి మొన్న పీకేసాను, మళ్ళీ వచ్చింది చూడండి. టమాటా మొక్కలు పడి మొలుస్తున్నాయి. తమ్మకాయలు చూడండి, ఇదిగోండి ఈ రెండు కొంచెం పిందెలుగా ఉన్నాయి. ఇది ఒకటి పిందెగా ఉంది, మూడు, ఇదొకటి. ఇది కోసుకోవచ్చు ఇప్పుడు. ఇంకా రెండు రోజులు ఆగితే ఇవన్నీ కోయచ్చు. ఈ మూడు మూడు కోసుకోవచ్చు. ఇదిగోండి ఇంకా పిందెలు ఇక్కడ పూత పిందెలు. దీంట్లో వంగ మొక్క, తమ్మకాయ చెట్టు ఉన్నాయి. ఇక్కడ టమాటా మొక్క పూతలు వస్తుంది. ఇది కూడా ఏర్లు బయటపడింది చూడండి టమాటా మొక్క. అదండి ఎన్ని కాయలు కోసాను, ఈ కొమ్మలు కట్ చేశాను, ఇవన్నీ తీసేసా. మళ్ళీ చిగుర్లు వచ్చి కాయలు చూడండి. ఇదిగోండి మళ్ళీ ఈ కొమ్మ చిగురు వచ్చింది, ఇది పూతలు వస్తుంది మళ్ళీ. ఇది ఒకటి ఇంకొంచెం ఇస్తా. ఇక్కడ దొండ మొక్క, అదే ఇట్లా దొండకాయలు కూడా చూడండి. మాకు ఒక ఐదారు కాయలు, ఏడెనిమిది కాయలు అట్లా వస్తున్నాయండి. అవి వచ్చినప్పుడు నేను ఇదిగోండి ఇక్కడ కూడా పక్కన పెట్టుకుంటా ఫ్రిడ్జ్లో. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి, రెండు కాయలు ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడు ఇంట్లో ఉన్నాయి, మొన్న కోసిన షార్ట్స్లో మీకు చూపిస్తానే ఉన్నా. ఇంకా పూతలు ఉన్నాయి. ఇదిగోండి రేగు చెట్టుకి నేనేం చేస్తానంటే ముందు కలిపింది అన్న అన్నిటికీ వస్తాయి, కాకపోతే ముందు ఏ మొక్కకు అవసరమైద్దో దానికి ఇచ్చుకుంటూ వస్తా, తర్వాత అన్నిటికీ వస్తాయి. నాకేందంటే సరిపోదేమో అన్నట్టుగా ఉంటుంది. ఇదిగోండి నేరేడు చెట్టుకి ఇచ్చా. ఇది కూడా కాయలు రావాలని కోరుకుంటున్నా. నాలుగైదు సంవత్సరాలు ఐదు సంవత్సరాల నుంచి పెంచుతున్నా దీన్ని. కాండం అయితే చూడండి ఎంత లావున వచ్చిందో, కాండం పెరిగింది, బ్లాక్ టబ్లోనే ఉంది చూడండి. ఇంకా నా కాయలు రావాలని అడుగుతున్నా, ఏం చేసిద్దామా. వాటర్ యాపిల్ ప్రతి దాంట్లో ఇదిగోండి మాకు ఆ ఆకులు వేస్తూనే ఉంటా. ఇదిగోండి అట్లా కొమ్మలు ఆకులు ఉంటానే ఉంటాయి.
ఓకే అండి, ఇప్పుడు మనం ఆ మిగిలిన లిక్విడ్లో కిచెన్ వేస్ట్ని పుల్ల మజ్జిగని కలుపుకొని ఇచ్చానండి మట్టికి. ఇప్పుడు మట్టి గుల్లబారిద్ది. ఇదిగోండి మళ్ళీ మామిడి చెట్టు పూత వస్తుంది ఇక్కడ. ఈ మొక్క ఇంకా పెరగాలనిపిస్తుంది నాకైతే, చూద్దాము. ఓకే అండి, ఇది కాయ ఇచ్చిన మామిడి చెట్టు చిగుర్లు చూడండి. నేను ఈ లిక్విడ్స్ ఇస్తానే ఉన్నాను కదా, మీరు చూస్తూనే ఉన్నారు. ఇదిగోండి చిగుర్లు చూడండి ఎట్లా వచ్చిందో. ఇదిగోండి ఇక్కడ కటింగ్లు చేశానండి. ఇదిగోండి మామిడి చెట్టుకి ఇక్కడ ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ఇది కటింగ్లు చేసేసరికి చూడండి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. ఇదిగోండి ఇక్కడ ఒకటి మొదలవుతుంది మళ్ళీ. ఇదిగోండి ఇక్కడ ఒకటి వస్తుంది. ఏడెనిమిది పిలకలు వచ్చినాయి ఇక్కడ. ఇదిగోండి ఇక్కడ కూడా కటింగ్ చేశానండి. కటింగ్ చేసినప్పుడు చూడండి ఎన్ని కొమ్మలు ఎట్లా వస్తున్నాయో చిగుర్లు. ఇదిగోండి ఇక్కడ కూడా లోపల ఇరుగుతాయేమోనని భయం వేస్తుంది. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇక్కడ రెండు వస్తున్నాయి ఇటు. ఇదిగోండి ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి చూడండి. ఇదిగోండి అటు అడుగున ఉన్నాయి. ఎన్ని చిగురు చిగురులో చూడండి. ఇంకా చెట్టు పెరుగుతుంది కదా, బాగా పెరుగుతుంది. ఇంకా మిగులుతుంది కదా, ఇంక ఇటంతా కూడా ఇస్తాను, వీటన్నిటికి కూడా ఇస్తాను. ఓకే అండి, బాయ్ అండి. మా పొట్ల చెట్టు కూడా ఎదుగుతుంది బాగా, ఇలా పాకిపోతుంది. ఇదిగోండి ఇక్కడ కూడా ఇంకొక తాడు కట్టేసి ఇటు ఇక్కడ నుంచి ఇటుకి ఇటు అడ్డం, ఇక్కడ అడ్డం కడదాం అనుకుంటున్నా. అక్కడ అదర్న తాడు కట్టేస్తే ఇటు ఇటు బాగా అల్లుకుంటాయని అనుకుంటున్నా. ఇవి కూడా కొంచెం పైకి తాళ్ళు ఉంటే పైన ఇప్పుడేం కదా ఇక్కడ ఇట్లా పైకి తీగలు తాళ్ళు లాంటివి పైకి అల్లుకో అనుకుంటున్నా. ఓకే అండి, బాయ్ అండి. అసలు గోంగూర పువ్వు చూడండి ఎంత బాగుందో అసలుకి. బాయ్.